Hi friends, welcome back to my channel. Boutique shop వాళ్ళు కొన్ని టిప్స్ అయితే చెప్పారనమాట, మగ్గం వర్క్ బ్లౌజ్ని ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి స్పీడ్గా అని చెప్పి. ఆ టిప్స్ తోటి నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే నాకు చాలా తక్కువ టైంలో స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇంకా మగ్గం వర్క్ బ్లౌజ్లు రోజుకు ఒక 5-6 నుంచి 7-8 వరకు అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ టిప్స్ తోటి స్టిచ్చింగ్ చేసినట్టయితే మనకు ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎట్లాంటి రిపేర్స్ అనేటివి రావు, మనకు మిషన్ కూడా ఎట్లాంటి ప్రాబ్లం అయితే రాదనమాట. మంచిగా ఉంటుంది మిషన్ కూడా. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను అనమాట. బ్యాక్ పార్ట్ మనము ఏదానికైనా కూడా ఫస్ట్ నెక్ అయితే కట్ చేసుకోం కదా, ఇంకా నేను దీనికి కూడా సేమ్ అట్లనే అనమాట. నెక్ అయితే కట్ చేసుకోలేదు, కరెక్ట్ మధ్యలోకి అయితే ఇట్లా పెట్టుకున్నా. రెండింటికి కూడా టాకాస్ అయితే పెట్టేసుకోవాలి కంపల్సరిగా. లైనింగ్ దానికి మెయిన్ పీస్కి రెండింటికి కరెక్ట్ మధ్యలోకి ఇట్లా నెక్ దగ్గర టాకాస్ అయితే పెట్టుకొని ఆ టాకాస్ రెండు ఒకటే దగ్గరకు వచ్చేటట్టునైతే ఇట్లా చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకొని కరెక్ట్ మధ్యలోకి ఇట్లా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇట్లా ఎందుకు వేసుకోవాలంటే మనకు క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా నీటి ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఈ చిన్న చిన్న టిప్స్ తెలియకనే చాలామంది ఎట్లా పడితే అట్లా కుట్టేస్తుంటారు బ్లౌజు. ఇంకా కుట్టిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనమాట. మనం వేలకు వేలు పెట్టి వర్క్ వేయించుకున్నా లేకపోతే అంటే రెడీమేడ్ తీసుకున్నా కానీ కూడా మనము ఈ టిప్స్ తోటి స్టిచ్చింగ్ చేయకుండా నార్మల్గా స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే మనకు తర్వాత ప్రాబ్లం అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, నేనైతే సింగిల్ పాదం చేంజ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నార్మల్ పాదం పైన ఇంకా స్ట్రైట్గా కుట్టేసుకున్నా, తర్వాత ఇప్పుడు పాదాన్ని అయితే చేంజ్ చేస్తున్నా. మనకు వర్క్ బ్లౌజ్కి కంపల్సరీగా సింగిల్ పాదం ఉండాలి, నార్మల్ పాదము ఉండాలి. సింగిల్ పాదం ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి, దేనికి యూజ్ అవుతుంది, నార్మల్ పాదం దేనికి యూజ్ అవుతుంది కూడా చెప్తా నేను. అట్లా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేనైతే దీన్ని రివర్స్లో తీసుకొని ఇప్పుడు ఏదైతే మెయిన్ పీస్ ఉంటుందో ఆ మెయిన్ పీస్ పైనుంచి ఉల్టా సైడ్ మనకు వర్క్ కనిపిస్తుంది కదా, దాని పక్క నుంచే కుట్టు అనేది వేస్తున్నా. మర్చిపోకుండా మనం దీనికి కుట్టు ఎట్లా పెట్టుకోవాలంటే ఖచ్చితంగా చిన్న సైజు కుట్టు అంటే 2, 3 అంతకు మించి పెద్ద సైజు అయితే అస్సలు పెట్టుకోవద్దు. ఒకవేళ మీరు పెద్ద సైజు కుట్టు పెట్టుకొని కనుక స్టిచ్చింగ్ చేసినట్టయితే డబుల్ స్టిచ్చింగ్ అన్నా వేసుకోండి. మనకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే తర్వాత మనకు ఫ్యూచర్లో కూడా కుట్టు అనేది ఊడిపోకుండా ఉండడం కోసం అని చెప్పి అట్లా డబుల్ స్టిచ్చింగ్ అన్నా వేసుకోవాలి, లేదంటే చిన్న కుట్టన్నా పెట్టుకోవాలి. మనకు ఇంకా నెక్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం అని చెప్పి అట్లా చుట్టూరా కూడా క్లాత్ కట్ చేసిన తర్వాత టాకాస్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను లైనింగ్ పీస్కి ఒక స్టిచ్చింగ్ అయితే వేసిన. అట్లా వేసుకోవాలి కంపల్సరీగా. ఎందుకంటే మనము ఇట్లా వర్క్ అనేది వర్క్ బయటకు మనకు లైనింగ్ పీస్ అనేది రావద్దనమాట. అట్లా స్టిచ్చింగ్ చేస్తే మనకు ఇంకా లైనింగ్ పీస్ అనేది బయటకు అస్సలు కనిపించదు, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా నేను అట్లనే చేస్తున్నా. మీరు కన్ఫ్యూజ్ కావచ్చు, ఇక్కడ ఏంది ఫ్రంట్ పార్ట్ ఇట్లుంది అని చెప్పి. ఇది ఫ్రంట్ కట్, ఫ్రిల్స్ కట్ అనమాట. ఇంకా అట్లా అని చెప్పి అట్లున్నది. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే, కంపల్సరీగా మనకు షోల్డర్ దగ్గర బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా కూడా షోల్డర్ దగ్గర మనం జాయిన్ చేయడం కోసం అని చెప్పి ప్లెయిన్ క్లాత్ అయితే ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచు లేదంటే 1 ఇంచ్ అయినా ఉండాలి కంపల్సరీగా. అది ఉండేటట్టుగా చూసుకోండి. మనకు అది లేకుండా మనం స్టిచ్చింగ్ చేసినట్టయితే మనకు ప్రాబ్లం అయిపోతుంది అనమాట. ఎందుకు అంటే మనం జాయింటింగ్ చేసేటప్పుడు మనకు స్టోన్స్ అన్నీ కూడా ఇంకా సూది కిందికి వచ్చేసి మిషన్ అనేది ప్రాబ్లం వస్తుంది. కాబట్టి కంపల్సరీగా మనకు ప్లెయిన్ క్లాత్ అనేది ఉండేటట్టుగా చూసుకోవాలి. ఒకవేళ నెక్కు పైకి అవుతుంది కిందికి అవుతుంది అవన్నీ పక్కకు పెట్టి మనకు ఖచ్చితంగా ప్లెయిన్ క్లాత్ అయితే ఉండేటట్టుగా చూసుకోవాలి. వాళ్ళకు ఇంకా నెక్కు కిందికి అవుతుంది పైకి అవుతుంది అని చెప్పి మనము ఇంకా అది వర్క్ పైన స్టిచ్చింగ్ చేయడానికి ట్రై చేసినాం అనుకో, మనకు మిషన్ అక్కడనే ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇంకా రెండింటికి కూడా సేమ్ దానికి ఇట్లా స్టిచ్చింగ్ చేసిండో దీనికి కూడా సేమ్ అదే రకంగానైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ చిన్న చిన్న టిప్స్ తెలియకనే మిషన్స్ చాలా మంది రిపేర్ చేసుకుంటా ఉంటారు. ఇప్పుడు ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇవి మనకు ఇవి వచ్చినప్పుడు ఈ హ్యాంగింగ్స్ వచ్చినప్పుడు మనం వీటిని కూడా అంటే ఇంకా కొంతమంది తెలియక ఏం చేస్తారంటే ఈ మొత్తం కూడా ఇప్పదీసిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకున్నాక మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేస్తారు. అదంతా కూడా పెద్ద ప్రాసెస్ అనమాట. మనం అట్లా చేయాల్సిన అవసరం ఏం లేదు. వీటిని ఇట్లా పైకి అనుకొని మనం స్టిచ్చింగ్ చేసుకొని మళ్ళీ వీటిని సీదా అంటే సరిపోతుంది. అవి నార్మల్గానే వచ్చేస్తాయి అనమాట. చూడండి ఎట్లా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం. దీనికైతే మనం ఉల్టా వైపు అయితే తీసుకోవద్దు, ఎందుకంటే ఉల్టా వైపు తీస్తే మళ్ళీ అవి అనేది ముందరకు వచ్చేస్తాయి అనమాట. కాబట్టి ఇది ఎట్లుందో అట్లనే పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేస్తే సరిపోతుంది. ఆ క్లాత్ కదలకుండా ఉండడం కోసం అని చెప్పి ఒక పిన్ అయితే పెట్టేసుకున్నా. పిన్ పెట్టేసుకొని ఖర్చు కోసం మనం క్లాత్ ఎంత ఉంచుకుంటామో అంత క్లాత్ తోటి మనం స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మన ఫింగర్స్కి తగులుతుంది అది వర్క్ ఎక్కడి నుంచి ఉంది అని చెప్పి. ఇంకా అది చూసుకొని అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇంతే అనమాట. చాలా సింపుల్ టిప్స్ ఇవన్నీ కూడా. ఇంకింతే. అది ఇంకా మనము అది తీసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకొని ఇంకా లైనింగ్ పీస్ పైన ఇట్లా స్టిచ్చింగ్ అయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం అని చెప్పానమాట. ఇంకా లేదంటే ఇట్లా స్టిచ్చింగ్ చేసుకోకపోతే మనకు లైనింగ్ పీస్ అనేది బయటకు కనిపించి ఇంకా మనం ఎంత నీట్గా కుట్టినా కానీ కూడా లుక్ కనిపించదు అనమాట వర్క్ బ్లౌజ్ అయితే. ఇంకా అట్లా స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూడండి మనకు హ్యాంగింగ్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా మంది తెలియకనైతే వీటిని ఇంకా ఇప్పదీసి మళ్ళీ స్టిచ్చింగ్ చేసి మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తారనమాట. అది అంతా కూడా పెద్ద ప్రాసెస్ అవుతుంది. ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటే ఏంటంటే చాలా తక్కువ టైంలో ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇంకా రెండు హ్యాండ్స్ కూడా అట్లనే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా.
మనం ఫస్ట్ వన్ ఏంటంటే అన్నిటినీ కూడా అంటే ఇప్పుడు మనకు హ్యాండ్కి కానీ మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ కంపల్సరీగా సింగిల్ పాదమే యూజ్ చేయాలి. ఇంక ఇవన్నీ కూడా ఒకసారి రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనము నార్మల్ పాదం పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, నేను అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న సింగిల్ పాదంతో. ఎక్కడనైతే వర్క్ ఉంటుందో ఆ ప్లేస్లు మొత్తం కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా నార్మల్ పాదం పెట్టేసుకొని నార్మల్గా మనం లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని ఎట్లా జాయింటింగ్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే జాయింటింగ్ అయితే చేసుకుంటున్నా. ఇంక ఇంతే అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అవి రెండింటిని కూడా అట్లనే మనం జాయింటింగ్ అయితే చేసుకోవాలి. చెక్ చేసుకోవాలి ఇక్కడ మనము. నేను ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, లైనింగ్ పైన కాకుండా మెయిన్ పీస్ పైన ఇంకా స్టిచ్చింగ్ చేస్తున్నా ఏంది అని చెప్పి. అయితే మనకు ఒక్కొక్కసారి మనం లైనింగ్ పైన పెట్టి స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకు మెయిన్ పీస్ అనేది కొంచెం ముడతలు ముడతలు వస్తుంది అనమాట. మనం ఇట్లా స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే మనకు ఎట్లాంటి ముడతలు అనేటివి రావు, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు మనం సేమ్ నార్మల్గా ఎట్లా జాయింటింగ్ చేసుకుంటామో అట్లనే జాయింటింగ్ చేసుకుంటున్నా చూడండి. కాకపోతే ఇక్కడ క్లాత్ని మొత్తం కూడా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా ఏ ముడతలు లేకుండా ఉండేటట్టుగా చూసుకుంటూ మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. కిందికి లైనింగ్ పైన స్టిచ్చింగ్ పడుతుందా లేదా అని కూడా చూసుకుంటూ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా మనం టాకాస్ నార్మల్గా బ్లౌజ్కి ఎట్లా కుట్టుకుంటామో సేమ్ అట్లనే కుట్టుకోవాలి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకు టాకాస్ పెట్టుకునే ప్లేస్లో మనకు ఇట్లాంటి స్టోన్స్ కూడా లేకుండా ఉండేటట్టుగా చూసుకొని లేని ప్లేస్లో మాత్రమే పెట్టుకోవాలి. ఒకవేళ తప్పదు ఇంకా మనం ఈ ప్లేస్లో పెట్టుకుంటున్నాము అక్కడ స్టోన్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా రిమూవ్ చేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం నిడిల్కి ఎక్కడా కూడా ఏ స్టోన్ రాకుండా ఉండేటట్టుగానే చూసుకోవాలన్నమాట మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. మనం స్టోన్ వచ్చింది పర్లేదు ఏం కాదు మెల్లగా కుడతా ఇంకా సెట్ అయిపోతుంది అదే అనుకుంటే మాత్రం అక్కడనే ప్రాబ్లం అయిపోతుంది అనమాట. మిషన్ అనేది రిపేర్ వచ్చిందంటే నాన్ స్టాప్ ఒకటే తీరుగా రిపేర్ అయితే వస్తుంది. ఈ మధ్యనైతే నా మిషన్ కూడా సేమ్ అదే ప్రాబ్లం అనమాట. అందుకే నేను చాలా జాగ్రత్తగా ఈ టిప్స్ తోటి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా, మళ్ళీ ఫ్యూచర్లో ఇంకా ఎప్పుడు కూడా రిపేర్ రావద్దు అని చెప్పి. ఇప్పుడైతే ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అట్లనే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నా. ఇప్పుడు దీన్ని అయితే జాయింట్ చేసుకుంటున్నా చూడండి, ఫ్రిల్స్ కట్ అనమాట ఇది. మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ ఏంటంటే మనకు స్పీడ్గా అయిపోవడానికి నేను ఇక్కడ ఏం చేస్తున్నా, ఫస్ట్ సింగిల్ పాదంతో అయితే వర్క్ ఎక్కడెక్కడ అయితే ఉందో అక్కడ కొంచెం స్లోగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నా. తర్వాత నార్మల్ పాదం పెట్టేసుకొని చాలా స్పీడ్గా చేసేస్తున్నాను అనమాట. ఈ టిప్పే అనమాట మెయిన్ ఇంపార్టెంట్.
మనం సింగిల్ పాదంతో ఇంకా స్టిచ్చింగ్ చేస్తే కొంచెం లేటే అవుతుంది. ఫస్ట్ వర్క్ ఎక్కడెక్కడైతే ఉందో ఆ వర్క్ ప్లేస్లలో మనకు కంపల్సరీగా సింగిల్ పాదం కావాలి కాబట్టి ఆ సింగిల్ పాదం అయితే వాడాలి. తర్వాత ఇంకా మనకు ఆ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్టే కదా మనకు ఉండేది, అవి కంప్లీట్ అయిన తర్వాత ఇట్లా నార్మల్ పాదంతో స్పీడ్గానైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకు నీటి ఫినిషింగ్ అంటే మనకు వర్క్ అయితే వర్క్ ప్లేస్, వర్క్ క్లాత్ అనేది ప్లెయిన్ క్లాత్ అయితే ఎక్కువ రావద్దనమాట. అయితే నేను అది చూసుకొని అయితే కట్ చేసిన హ్యాండ్స్కి. మనకు ప్లెయిన్ క్లాత్ వస్తే ఏంటంటే బ్లౌజ్ లుక్కే పోతుంది అనమాట. ఎక్కువ వరకు రానిచ్చుకోవద్దు. ఒకవేళ హైట్ చిన్నగా అయినా పర్లేదు, కాకపోతే మనకి ఇక్కడ వర్క్కి అయితే ప్లెయిన్ క్లాత్ అయితే ఎక్కువ రానిచ్చుకోవద్దు. ఒక హాఫ్ ఇంచ్ వస్తే పర్లేదు, 1 ఇంచు, 1.5 ఇంచ్ వస్తే మాత్రం మనం ఇట్లా చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని అంతా సెట్ చేసుకొని మళ్ళీ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకోవాలి. ఇంకా అవన్నీ కూడా అట్లా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత నార్మల్ బ్లౌజ్ మనం ఎట్లా స్టిచ్చింగ్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. కాకపోతే షోల్డర్ దగ్గర జాగ్రత్త అనమాట. మనకు ఇంకా స్టోన్స్ అనేది నిడిల్ పైకి రాకుండా ఉండేటట్టుగానైతే చూసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ జాయింటింగ్ చేసేటప్పుడు కూడా అంతే, మనకు కొంచెం లూజ్ అయినా పర్లేదు, కాకపోతే ఇంకా స్టోన్స్ ఎక్కువ ఉంటే చేతి పైన కెల్చి కుట్టేసుకోవాలి. కానీ ఇంకా లేదు మిషన్ పైన స్టిచ్చింగ్ చేస్తాము అంటే మాత్రం మనకు మిషన్ అనేది ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇది ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూడండి, మనకు ఎక్కడ కూడా కొంచెం కూడా ప్లెయిన్ క్లాత్ అనేది కనిపిస్తలేదు. షోల్డర్ పైన కొంచెం పావు ఇంచ్ అంతా కనిపిస్తుంది, ఏం పర్లేదు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఇక్కడ ప్లెయిన్ క్లాత్లు అనేది ఎక్కువ కనిపించనియొద్దు అనమాట. మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇంకా పావు ఇంచు కనిపిస్తుంది కాబట్టి ఓకే. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు ఓకే, పర్లేదు. కొన్ని కొన్ని బ్లౌజెస్కి ఏమవుతుందంటే మరీ ఎక్కువ ప్లెయిన్ క్లాత్ పెట్టేసి అయితే స్టిచ్చింగ్ చేస్తారు. అట్లా చేస్తే ఫినిషింగ్ అనేది అంత నీట్గా కనిపించదు అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share, subscribe. Thank you for watching.